హాయ్ అండి, good morning, welcome back to our channel loveganisholovinonejorney. ఈరోజు నా మార్నింగ్ పని అయిపోయేసరికి 9 అయిపోయింది అనమాట. పై పని మొత్తము, పిల్లలైతే లేవలేదు. ఇంకా పూజ సామానం కూడా క్లీన్ చేయాలని చెప్పనేసి క్లీన్ అయితే స్టార్ట్ చేసాను అనమాట. క్లైమేట్ కూల్ కూల్గా ఉంది. ఇంకా పైకి కూడా వచ్చేసి తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. తులసమ్మ పని కూడా అయిపోయిందనమాట. ఇంకా రోజు వర్షం పడుతుంది, ముగ్గేసినా ఉండటం లేదండి. ఈ రోజుకి ఆ రోజు వేసుకోవాల్సి వస్తుంది. పైనే ఉంటుంది మా తులసిమ్మ, ఇంట్లో ప్లేస్ లేదు కాబట్టి పైనే పెట్టేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ పువ్వులు పూసినాయి, ఎల్లో పువ్వులు చెప్పాను కదా మీకు, అవి చూసారు ఎంత బాగున్నాయో. ఆ పువ్వులు కోసుకెళ్దామని వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ పని అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళిపోయి పూజ సామానం కూడా క్లీన్ చేసేసాను. ఈరోజు ఫ్రైడే కదా, ఏదో బోరింగ్గా అనిపిస్తుందండి. కిందటి వారం వరకు కూడా ప్రతి శుక్రవారం ఒక 7 మంత్స్ నుండి కూడా కనకధార స్తోత్ర పారాయణ అనేది చేసుకుంటున్నాను కదా. అంటే శుక్రవారం వస్తుందంటే చాలు పెద్ద పండగలాగా హడావిడిగా అమ్మ అమ్మ అనిపించి గబగబా చేసుకోవాలని ఆదుర్దా ఉండేది కదా. అయితే ఈ ఫ్రైడే మాత్రం సింపుల్గా నార్మల్ దీపమే కాబట్టి ఏదో వెలితిగా ఏదో లోటుగా అయితే అనిపించింది అనమాట. అమ్మవారికి అలా పూజ చేసుకునేటప్పుడు హంగామా అనేది ఏమీ లేకుండా నార్మల్ రోజులాగా సింగిల్ ఓన్లీ దీపం పెట్టుకునే విధంగా చేసుకున్నంటే ఏదో రకంగా అనిపించింది నాకు. అంతే కదా, మనం అలా చేసి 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 ఒకసారిగా అలా అయిపోయేసరికి ఇంకా మనసుకి అలా అనిపించింది నాకు. అయినా తప్పదు కదా, ఇంకేం చేస్తాం. నార్మల్గా ఫ్రైడే కాబట్టి దీపం పెట్టేసుకున్నాను నేను. దీపం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత నైవేద్యం కూడా ఏం చేయలేదండి. నార్మల్గా వర్షం వచ్చింది కదా, పూలు కూడా ఏమీ వెళ్ళడానికి బయటకు అవ్వలేదు. మొన్న పూలు పళ్ళు లాంటివి ఏమీ తెచ్చుకోలేదన్నమాట. నార్మల్గా ఇంట్లో ఉన్న చిప్స్ అలా పెట్టేసుకొని దీపారాధన అయితే కంప్లీట్ చేసేసుకున్నాను నేను, అయిపోయింది. ఇంకా బాబాకి కర్పూరము వెలిగిస్తాను కదా పారాయణ అయిన తర్వాత, అది సిద్ధంగా పెట్టేసుకుని నేను కింద కూర్చుని పారాయణ చేసుకుంటున్నాను. మా బాబాని లేచి ఆడుకుంటున్నాడు అనమాట. అప్పుడే లేచాడు, ఆడుకుంటున్నాడు. సరే నాన్న పారాయణ చేసుకుని వచ్చేసి ఒక 10 నిమిషాల్లో టిఫిన్ రెడీ చేస్తానని చెప్పాను. పాప అయితే ఇంకా లేవలేదు. సరే అమ్మా అని వాడు ఏదో ఆడుకుంటాం రాసుకోవడం అటు ఇటు తిరగడం లాగా చేస్తున్నాడు అనమాట. అయితే ఈరోజు బాబా విషయంలో వచ్చేటప్పటికి మనం పారాయణంలో మంచి విషయం అనేది తెలుసుకుందాము. మనం రోజు పారాయణ చేస్తాం కదా, ఆల్రెడీ చెప్పాను మీకు, పారాయణ అనేది ఓన్లీ మనము తీరవలసిన కోరికల కోసం చేయడం కాదు. అలా చేసినా కూడా కోరిక అనేది మనకి తీరుతుందో లేదో కూడా తెలియదు. కాకపోతే అసలు పారాయణ ఎందుకు చేయాలి అనేది అంటే, మనము భగవంతుని మీద భక్తి శ్రద్ధలు విశ్వాసం నమ్మకంతో చేయాలి. ఫస్ట్ చదివేటప్పుడు అది శ్రద్ధగా భగవంతుని తలుచుకుంటూ లీనమైపోయి చదవాలి. అప్పుడే పారాయణ విషయం అనేది మన బుర్రలోకి శ్రద్ధగా వెళుతుంది.
ఫలితంగా భగవంతుడు మనకి ఏ రకంగా ఫలితాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాడో ఆ రకంగా మనకి అందచేస్తాడు. అంతేగాని కోరికను మనసులో పెట్టుకొని ఇది తీరిపోతుంది, ఇది తీరిపోతుంది, ఇది కంప్లీట్ అయిపోతే, ఈరోజు చదివేస్తే, ఈసారి పారాయణ చేసేస్తే అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో అయితే మనం చదివితే ఆ కోరిక తీరకపోదు కదా, ఫలితం కూడా రాదు, భగవంతుడు కూడా మనకి సహాయం చేయలేడు. మనం ఏ రకంగా కూర్చుని చేస్తున్నామో పారాయణ అనేది భగవంతుడు ఖచ్చితంగా మన ముందు ఉండి చూస్తాడనమాట. అందుకని మనము భక్తి శ్రద్ధలతో నమ్మకం విశ్వాసంతో చేయాలి. ఫలితం అనేది భగవంతుడు ఇచ్చా మన ప్రాప్తం అంతే, అంతవరకే అనుకోవాలన్నమాట. అయితే ఈరోజు విషయంలో వచ్చేసి బాబావారు చాలా విషయాలు చెప్తారనమాట. రోజుకొక అధ్యాయంలో ఒక్కొక్క విషయం జరుగుతూ ఉంటుంది. అయితే ఇవాళ నేను చెప్పాలనుకున్న మంచి విషయం ఏంటంటే బ్రహ్మజ్ఞానం అనే ఒక విషయం అయితే వచ్చింది. అలాగే తర్వాత మనిషి భగవంతుని సాధించాలి అంటే ముందు మనం పంచప్రాణాలు, మన ఇంద్రియాలు, మన మనస్సు, బుద్ధి అనేవి, మన అహంకారం అనేవి కూడా అన్నీ భగవంతునికి సమర్పించాలి. అలా సమర్పించడం అనేది చాలా కష్టం అన్నమాట. మనం చదువుదాం అనుకుంటాము, మన బుద్ధి ఒకవైపు వెళ్ళిపోతుంది, మన మనసు ఒకవైపు వెళ్ళిపోతుంది. మనసులో ఏదో ఆలోచిస్తాము, ఎవరి గురించో మాట్లాడుకుంటాము, లేదంటే తర్వాత జరగాల్సిన పనుల గురించి ఆలోచిస్తూ ఉంటాము, ఎలా జరుగుతుందో ఎలా అవుతుందో. ఇక్కడ మనం చదువుతూనే ఉంటాము, అవన్నీ ఆలోచిస్తూ ఉంటాము. లేదంటే అసలు మనకి ఏంటి బాధ అనేది, మనకున్న మనం ఏ విషయం గురించి అయితే పారాయణ చేస్తున్నామో ఆ విషయానికి సంబంధించి మనం బాధపడుతూనే చేస్తూ ఉంటాము పారాయణ. అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకున్న సమస్య గురించి మనము భగవంతునికి చెప్పేసుకుని ఆయన మీద పడేసి పారాయణ చేయాలి. కానీ దాని గురించి మన మనసులో తర్కించుకుంటూ ఆలోచించుకుంటూ జరుగుతుందా జరగదా, అవుతుందా అవుదా, ఇలా అయితే ఎలా, అలా జరిగితే ఎలా అని ఆలోచన పెట్టుకుని పారాయణ మాత్రం మనం చేయలేము. కానీ మనం చేసేది అదే, మనకు జరిగేది అదే, అదే మనం బాబావారు చెప్పేది. అలా ఉండడము, ఆ బుద్ధి మనస్సు అన్నీ భగవంతునికి సమర్పించడం అనేది పదునైన కత్తి మీద నడిచే సాము లాంటిది అని చెప్తారనమాట. అది జాగ్రత్తగా నడిచినంత వరకు బాగానే ఉంటుంది, తేడా వస్తే మనకే తెగుతుంది కత్తి మీద నడిచేటప్పుడు. అలాగే మనం కూడా మనం భక్తి శ్రద్ధలతో చేస్తే ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది, లేదంటే ఉండదు అనేది చెప్తారనమాట. ఇక్కడ నా పారాయణ అనేది కంప్లీట్ అయిపోయింది. బాబావారికి హారతి అనేది ఇచ్చాను. మనం ఇలా జీవితంలో ఆధ్యాత్మికంగా కూడా తెలుసుకోవాలి. భౌతికంగా జీవితంతో అన్నవస్త్రాదులతో పాటు ఆధ్యాత్మిక విషయాలు కూడా మనం జీవితానికి ఎంతో అవసరమైనవి అన్నమాట. ఆధ్యాత్మికత లేనిదే మనము మంచి చెడులు తెలుసుకోలేము, దేవుడి నుంచి ఫలితాన్ని పొందలేము. ఏదో నామమాత్రంగా కోరికలు ఎప్పుడు అవ్వాలో అప్పుడు జరుగుతుందే తప్పితే మనకి భగవంతుని నుంచి మనస్ఫూర్తిగా ఆశీర్వాదం అనేది రాదనమాట. మనిషి జీవితంలో ఆధ్యాత్మికత కూడా చాలా ముఖ్యమైన విషయం అన్నమాట. అది ఈరోజు విషయము. అయితే ఇక్కడ నేను టిఫిన్ సెక్షన్కి వచ్చేసాను. రోజు ఇడ్లీ అట్లు ఇడ్లీ అట్లు బోరు కొడుతుందని చెప్పని అంటున్నారని పిల్లలు ఈరోజు దోశ పిండి తీసుకుని అందులో చిన్న పునుగులాగా వేద్దాం అనుకుని అయితే ఇక్కడ బాండి పెట్టేసి ఆయిల్ పెట్టాను. అయితే మా అమ్మ చెప్పారనమాట, మైదా పిండి వద్దమ్మా మంచిది కాదు కదా, ఆ గోధుమ పిండి అయినా కలుపుకొని చిన్న పునుగులు వేసుకోవచ్చు అని చెప్పారు. సర్లే ట్రై చేద్దాము ఒకసారి అనేసి ట్రై చేశాను. అమ్మలు ఉండేది అందుకనే కదా, మనకి ఏ సందర్భంలో ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా ఒక ఫోన్ కొడితే చాలు, దానికి పరిష్కారం అనేది వచ్చేస్తుంది కదా. అలాగే ఈరోజు అడిగితే చెప్పారనమాట, మామూలుగా ఇడ్లీ పిండిలో బియ్య పిండి వేసి పునుగులు వేస్తారు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి, అది బాగానే ఉంటుంది కానీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది. మనకి హోటల్ స్టైల్ పునుగులు రావాలంటే మాత్రం నేను వేసి తిన్నాక చెప్తున్నాను కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం దోశ పిండి తీసుకుని అందులో గోధుమ పిండి చేతికి పునుగు వచ్చే విధంగా మనము కలుపుకొని కొంచెం తినే సోడా వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరకాయ కరివేపాకు అన్నీ మన ఇష్టం అనమాట. అవన్నీ వేసుకొని చక్కగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటే చాలా బాగున్నాయి అన్నమాట. నేను టేస్ట్ కూడా చూశాను. సేమ్ రోడ్ సైడ్ వేసే ఈవినింగ్ పునుగులు ఉంటాయి కదా, చిన్న పునుగులు, వాటిలాగానే ఉన్నాయన్నమాట. సేమ్ ఉల్లిపాయ ముక్కలు మన పల్లీ చట్నీ పెట్టుకుంటే అసలు బయట చిన్న పునుగులకి మన ఇంట్లో చిన్న పునుగులకి వేరియేషనే లేదనమాట. చాలా బాగా వచ్చాయి పునుగులు అనేవి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. తినే సోడా వేయాలి, గోధుమ పిండి వేసుకోండి అట్లు పిండిలో, చాలా బాగున్నాయి. కొద్దిగా సాల్ట్ పడితే సాల్ట్ పడుతుంది, కొంచెం అలా వేసుకుని తినండి. ఇంకా మా పిల్లలకి పండగే పండగ అనమాట ఈరోజు. అట్టు ఇడ్లీ అట్టు ఇడ్లీ తినలేకపోతున్నామని చెప్పని అయితే గోల పెడుతున్నారు. సర్లే అని చెప్పి ఒక పక్కన పునుగులు వేసుకుంటూనే ఇంకో పక్కన పాలు అయితే వచ్చాయి. పాలు పొయ్యి మీద పెట్టేశాను, కాగిపోతాయి కదా ఎందుకు టైం వేస్ట్ అని చెప్పనేసి. ఇంతలోనే బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నానిపోతూ ఉంటాయి కదా, తర్వాత కూర ఆలోచిద్దాము అని చెప్పనేసి. ఈరోజు అయితే బయటికి వెళ్ళి తేవాలండి, ఫ్రైడే కదా, మార్కెట్కి ఎందుకులే అని చెప్పనంటే సరే బయటికి ఇక్కడికి వెళ్ళి ఒక 2-3 రకాలు తెచ్చుకుందాము, టిఫిన్ చేసి వెళ్దాము అని చెప్పనేసి మా హస్బెండ్ చెప్పారు. ఆయన కూడా వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఆయన కూడా ఫ్రెష్ అయిపోతున్నారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్దాంలే అని చెప్పనేసి అయితే అనుకున్నాము. ఇక్కడైతే టిఫిన్ అంతా అందరికీ ఒకసారి పెట్టేస్తున్నాను, అందరూ వచ్చేసారు కాబట్టి. ఆయన గ్రౌండ్ నుంచి వచ్చే టయానికి నేను స్టార్ట్ చేశాను అనమాట, అప్పుడు వేద్దాంలే అని చెప్పనేసి, ఎందుకంటే వేడిగా ఉంటే బాగుంటుంది, చల్లారిపోతే బాగోదు కదా అని చెప్పనేసి. ఇక్కడ మా పిల్లలు తిరుగుతూ ఉన్నారంట, ఎప్పుడవుతాయి ఎప్పుడవుతాయి అని చెప్పనేసి. సర్లేని అయిపోయింది. ఇంకా నలుగురికి టిఫిన్ అయితే నేను రెడీ చేస్తాను, ప్లేట్లు పెట్టుకుని పక్కన ఒక్కొక్క వాయి ఒక్కొక్కరికి అన్నట్టుగా తింటున్నాను. టేస్ట్ చూస్తున్నాను నేను, బాగానే ఉన్నాయి, బాగా వచ్చాయి, సేమ్ బయట పునుగులాగానే ఉన్నాయన్నమాట. ఇంకా పల్లీ చట్నీ ఉంది కదా అని చెప్పనేసి అందరికీ ఇంకా పెట్టేసి పల్లీ చట్నీ అయితే సర్వ్ చేసేసాను. తర్వాత మేము మార్కెట్కి వెళ్ళొచ్చాము, కావాల్సినవి కొన్ని కొన్ని రకాల కూరగాయలు కూడా తీసుకొచ్చాము అనమాట. టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను వంట సెక్షన్ స్టార్ట్ చేసేసాను. పిల్లలు టీవీ చూస్తున్నారు. ఇంకా ఇలా అయిపోయింది టిఫిన్. ఇంకా రైస్ పెట్టేశాను. వచ్చిన తర్వాత గోంగూర పచ్చడి తినాలనిపించింది అని చెప్పి గోంగూర పచ్చడి చేసి ములక్కాయ టమాటా వండుతున్నాను. ఇలా మార్నింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో ఎలా అనిపించిందో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కమెంట్ని కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరొక మంచి విషయంతో రేపు బాబా పారాయణతో మళ్ళీ కలుద్దాము, ఓకేనా? వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి కొంచెం. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.